అందరికీ నమస్తే, welcome back to Delight Kitchen.
ఈరోజు మనం ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఎగ్ గ్రేవీ కర్రీని సింపుల్గా ఇంట్లో చేసుకోండి. ఎగ్ కర్రీ గ్రేవీ అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఎయిట్ ఎగ్స్ తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసి అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల పెంకు ఈజీగా ఊడుతుందన్నమాట. మూత పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఎగ్స్ను ఉడికించుకోవాలి. ఎగ్ గ్రేవీలకి మసాలా పొడిని రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద మూడు టీ స్పూన్ల ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు వేసి వీటిని దోరగా వేయించేసుకోవాలి. ఇక్కడ దోరగా వేగిపోయాయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రెండు మూడు నిమిషాలు చల్లారి పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ కొద్ది ఎండు కొబ్బరి ముక్కలను, ఒక ఏడెనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఎగ్ గ్రేవీ కర్రీలోకి మంచి మసాలా రెడీ అయిపోయింది. కొద్దిగా చింతపండును కూడా వాటర్ పోసి నానపెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద మందపాటి కడాయిని పెట్టేసుకొని హాఫ్ కప్పు కంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ త్వరగా మగ్గడానికి అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు మూడు రెమ్మల కరివేపాకు ఇందులో వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమోటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు టమోటా మొత్తం మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఎగ్స్ని బాయిల్ చేసాం కదండి, అవి ఇలా చక్కగా పెంకులు తీసేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఒక్కొక్క ఎగ్ తీసేసుకొని ఇలా అన్ని వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. ఇక్కడ మనకు టమాటా మొత్తం చక్కగా మగ్గిపోతుందండి. ఒకసారి చక్కగా గెరిటితో అలా కలుపుకోవాలి.
టమాటా ఇక్కడ చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మూడు టీ స్పూన్ల కారం, మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా పొడిని ఇందులో వేసుకొని చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు ఆయిల్ తక్కువైందండి. కప్పులో నాలుగో వంతు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా చక్కగా కలిపేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును ఇందులో వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకుని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా చక్కగా కలుపుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొనేసి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి మీరు సాల్ట్ సరిపోకపోతే టేస్ట్ చూసి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోకపోతే అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతుంది. మనము ఉడికించేసిన గుడ్లను ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎగ్స్ అన్ని వేసేసుకున్న తర్వాత ఇలా చక్కగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి కొత్తిమీర గార్నిష్ చేసుకొని దించుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఎగ్ గ్రేవీ కర్రీ రోటీలోకైనా, చపాతీలోకైనా, బగారన్నంలోకైనా, రైస్లోకైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
మరిన్ని రుచుల కోసం please subscribe to our channel.